మనము వాక్యము ఎంతగా మనము వింటామో, వినుట వలన మనకు విశ్వాసం కలిగిద్ది. వింటే నాకేం వస్తుందండి అంటారు మీరు. వింటే నీకు విశ్వాసం కలిగిద్ది. ఆ విశ్వాసము నీ సమస్యలకు గొప్ప జయమునిస్తుంది. ఆమేన్. నీ శోధనలను ఎదుర్కొనగలిగేటటువంటి శక్తిని ఆ విశ్వాసం నీకు ఇచ్చిద్ది. ఆమేన్. విశ్వాసము లేకుండా నీ కుటుంబంలోనైనా నీ జీవితంలోనైనా ఏ కార్యము జరగదు. దేవుడు నీలో చూసేది ఏంటో తెలుసా? నీ అందాన్ని చూడడు ఆయన, నీకున్న హోదాను చూడడు, నీకున్న ఐశ్వర్యాన్ని చూసి నీకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు కాదు. నీలో ఉన్న నమ్మిక చొప్పునే నీకు జరుగునుగాక అని దేవుడు సెలవిస్తున్నాడు. నీలో ఎంత నమ్మిక ఉంటుంది, నీ నమ్మిక చొప్పునే నీ కుటుంబంలో కార్యాలు ప్రారంభమవుతాయి. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఎంత విశ్వాసము నీ గుండెల నిండా నింపబడిద్దో ఆ విశ్వాసము నీ కుటుంబంలో బలమైన కార్యాలు.